గంజాయిని తరలిస్తున్న ముగ్గురిని karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం కొత్తపల్లిలో అదుపులోకి తీసుకున్నారు. గంజాయికి బానిస అయిన ముగ్గురు డబ్బు సంపాదించాలి అనే ఉద్దేశంతో ఒరిస్సాకు గంజాయిని కొనుగోలు చేసి తీసుకువస్తూ ఉండగా పట్టుకున్నామని తిమ్మాపూర్ సిఐ సదన్ కుమార్ తెలిపారు. కొత్తపల్లి ఎక్స్ రోడ్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తూ ఉండగా ముగ్గురు నిందితులతో పాటు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వేములవాడ మండలం నాగయ్యపల్లికి చెందిన గుంటి నగేష్, కోనరావుపేట మండలం వట్టిమల గ్రామానికి చెందిన చెప్యాల సాత్విక్, వేములవాడ అర్బన్ కాలనీకి చెందిన కూతుడి భరత్ కుమార్ ముగ్గురు కేటీఎం బైక్ పై ఒరిస్సాకి వెళ్లి 5 కిలోల గంజాయిని కొనుగోలు చేసి తిరిగి వస్తూ ఉండగా పోలీసులకు చిక్కారు. 4 రోజుల క్రితం టూ వీలర్ పైన వెళ్లి తిరిగి వస్తూ ఉండగా 1,25,000 విలువ కలిగిన 5 కేజీల గంజాయితో పాటు బైక్, మొబైల్ను స్వాధీనం చేసుకున్నారు. వాహన తనిఖీల్లో ఎల్ఎండి ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్ పోలీసులు పాల్గొన్నారు. పక్కా సమాచారం మేరకు గంజాయి తరలిస్తున్న ముగ్గురిని పట్టుకున్న పోలీసులను సీఐ సదన్ కుమార్ అభినందించారు.
వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఇంతకుముందు వాళ్ళు గంజా తాగడానికి బానిసై అదే మత్తులో ఉండి జలసాలకు వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా మార్చుకున్నారు. పని చేయకుండా డబ్బులు ఎట్లా సంపాదించాలనే ఉద్దేశంతో తక్కువ చీప్ రేట్కి ఎక్కడ దొరుకుతుంది అనుకుని వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా అనుకొని వాళ్ళు ఒరిస్సా వెళ్ళడం జరిగింది. 4 days back ముగ్గురు ఒకటే బైక్ మీద, కేటీఎం బైక్ మీద ఒరిస్సాకి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తి మీద దగ్గర నుంచి 5,000 చెల్లించి 5 కేజీల గంజాయి తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి పోలీసుల కంటపడకుండా పోలీసులను తప్పించుకుంటూ వాళ్ళు karimnagar, సిరిసిల్ల మరియు కొన్ని ప్రాంతాల్లో అమ్మడం గురించి వచ్చే క్రమంలో మాకు నమ్మదగ్గ సమాచారం మేరకు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళను ఈరోజు అరెస్ట్ చూపించి రిమాండ్ తరలిస్తున్నాము. దీనిలో చాకచక్యం ప్రదర్శించిన మా సిబ్బందిని మా అధికారులు మేము అభినందిస్తున్నాం. దీనిలో ఒక బైకు, ఫోను మరియు 5 కేజీల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. తర్వాత వీళ్లకు వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారా లేకపోతే ఇంకెవరెవరికి కాంటాక్ట్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా వాళ్ళ డేటా మేము అనలైజ్ చేస్తున్నాము. ఇంకేమన్నా వివరాలు ఉన్నా మేము తర్వాత వెల్లడిస్తాం.